Hi hello, welcome back to my channel The Cozy Creations. ఈరోజు వీడియోలో నేను చూపించబోయేది హెయిర్ బ్యాండ్. ఇది వచ్చేసి కుందన్ హెయిర్ బ్యాండ్ 3D and flower షేప్లో నేను చూపించబోతున్నాను. దీనికి ఏమేమి కావాలి అంటే ఫస్ట్ ఫ్లవర్ చేసుకోవడానికి బేస్ అనేది ఒకటి కావాలి, అటాచర్ అండ్ రబ్బర్ బ్యాండ్. చూడండి, రబ్బర్ బ్యాండ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ కుందన్స్, ఈ కుందన్స్ తీసుకొని దీన్ని మనము హెయిర్ బ్యాండ్ అనేది తయారు చేసుకుందాం. నేను బేస్కి అనేది రబ్బర్ బ్యాండ్ అటాచర్ తోటి అటాచ్ చేశాను. చూడండి, ఎంత స్ట్రాంగ్గా లాగినా కూడా అనేది రావట్లేదు. అండ్ హెయిర్ బ్యాండ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మనము ఫ్లవర్ అనేది తయారు చేసుకుందాము. నేను గ్లూ యూస్ చేసి రౌండ్గా గమ్ అనేది అప్లై చేసేసాను. నేను యూస్ చేసిన గ్లూ వచ్చేసి B700. Apply చేశాక ఇలాగ కుందన్స్ అనేది I shape కుందన్స్ అనేది చుట్టూ మనం పెట్టేసుకుందాము. చూడండి, వీడియోలో చూపించినట్టుగా 1 by 1 అనేది I shape కుందన్స్ మనము రౌండ్గా పెట్టేసుకుందాము. అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈక్వల్ సైజ్ అనేది ఉండాలి. అప్పుడే మనకు కావాల్సిన హెయిర్ బ్యాండ్ అనేది, మనకు కావాల్సిన ఫ్లవర్ షేప్ అనేది మంచిగా వస్తుంది. లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలాగ మొత్తము ఫస్ట్ రౌండ్ అనేది అప్లై చేసేసుకోవాలి. మొత్తము కుందన్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. మనకు కొంచెం హెచ్చు తగ్గు ఏదైనా ఉన్నా కూడా నీట్గా అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ అటాచ్ చేసుకున్న తర్వాత మనం సెకండ్ లేయర్ కోసము గమ్ అనేది అప్లై చేసేసుకుందాము. చూడండి, 3D flower కాబట్టి వీడియోలో చూపించినట్టుగా కొంచెం కుందన్స్ పైన అండ్ బేస్కి రెండింటికి కలిపి అప్లై చేశాక ఇప్పుడు నేను కుందన్స్ అనేది సెకండ్ లేయర్లో అడ్జస్ట్ చేస్తున్నాను, స్టిక్ చేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టుగా కుందన్స్ అనేది సెకండ్ లేయర్ మొత్తము స్టిక్ చేసుకోవాలి. సెకండ్ లేయర్ కంప్లీట్ అయినాక మనం థర్డ్ లేయర్ అనేది అలాగే సేమ్ గ్లూ అంటించేసి స్టిక్ చేసుకోవాలి. మనం నీట్గా స్టిక్ చేసుకుంటే మన 3D shape అనేది, ఫ్లవర్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు థర్డ్ లేయర్ అయిపోయినాక మిడిల్లో హైలైటింగ్ కోసం నేను రౌండ్ షేప్ కుందన్ని స్టిక్ చేస్తున్నాను. చూడండి, నా ఫ్లవర్ అనేది 3D kundan flower అనేది హెయిర్ బ్యాండ్ ఎంతో చక్కగా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.